హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు క్లాస్లో తెలుగు సబ్జెక్ట్లో గుణసంధిని గురించి నేర్చుకుందాం. వివరణ: అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశముగా వస్తాయి. ఆ ప్లస్ ఈ, అకారానికి ఈ పరమైనప్పుడు ఏ ఏకాదేశముగా వస్తుంది. అకారానికి ఊ పరమైనప్పుడు ఓ ఏకాదేశముగా వచ్చింది. అకారానికి రు పరమైనప్పుడు ఆర్ ఏకాదేశముగా వచ్చింది. ఏఓఆర్లను గుణములు అంటారు. ఎగ్జాంపుల్స్ చూడండి. ఇక్కడ దేవా ప్లస్ ఇంద్రుడు ఉంది. ఇప్పుడు మనము ఏ సంధినైనా చూసేటప్పుడు ప్లస్కి ముందు ఉన్న అక్షరాన్ని తీసుకోవాలి, ప్లస్ తర్వాత ఉన్న అక్షరంని తీసుకోవాలి. ప్లస్కి ముందు ఏం అక్షరం ఉంది ఇక్కడ? వా. వాలో మనకి అకారం ఉంది. ప్లస్ తర్వాత ఏం అక్షరం ఉంది? ఈ. ఈ అకారానికి ఈ పరమైనప్పుడు ఏ ఏకాదేశముగా వస్తుంది. ఇక్కడ మనకి ఏమొస్తుంది? దే వేంద్రుడు. ఓకే, ఇందులో మనకి ఏత్వం దీర్ఘం వచ్చింది. ఓకేనా? దేశ ప్లస్ ఉద్ధారకులు. ఇక్కడ మనకి షాలో అకారం ఉంది, ప్లస్ ఊ ఉంది. అకారానికి ఊ పరమైనప్పుడు ఓ ఏకాదేశముగా వస్తుంది. ఓ అంటే మనకి they show ధారకులు, దేశోద్ధారకులు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఏ అంటే ఏత్వం దీర్ఘం, ఓత్వం. ఓకేనా? ఈ విధంగా గుర్తుంచుకోండి. దేశో ఓ మనకి ఆ ఆకారానికి ఊపరమైనప్పుడు ఓ ఓ ఏకాదేశముగా వచ్చింది కదా. ఇక్కడ చూడండి, దేశోద్ధారకులు. ఓకేనా? ఇతర ప్లస్ ఇతర, రాలో మనకి అకారం ఉంది, ఈ ఉంది. ఇక్కడ అకారానికి ఈ పరమైనప్పుడు ఏ ఏకాదేశముగా వస్తుంది. ఇక్కడ మనకి ఏమొస్తుంది? రాకి ఏత్వం దీర్ఘం వస్తుంది. ఇత రేతర. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ శుభ ప్లస్ ఉదయము. బాలో మనకు అకారం ఉంది, ఇక్కడ ఉ. ఆకి ఊ పరమైనప్పుడు ఓ వస్తుంది మనకు. శుభోదయము, శుభోదయం. ఓకేనా? ఇప్పుడు చూడండి, జాతీయ ఉద్యమం, జాతీయ ప్లస్ ఉద్యమం. ఇక్కడ జాతీయోద్యమం. యోద్యమం. ఓకే, ఇక్కడ సూర్య ప్లస్ ఉదయం. రాలో మనకి అకారం ఉంది, ఓ, సూర్యోదయం.
ఓకేనా? సూర్యోదయం. మహా ప్లస్ ఉగ్ర, ఆకారానికి ఊపరమైనప్పుడు మహోగ్ర. ఓకే. చంద్ర ప్లస్ ఉదయం, అకారానికి ఊపరమైనప్పుడు ఓ వస్తుంది మనకి ఇక్కడ. ఓకే. చంద్రోదయం, చంద్రోదయం. పురుష ప్లస్ ఉత్తముడు, అకారానికి ఊపరమైంది, మనకేమొస్తుంది? ఓ వస్తుంది. పురుషోత్తముడు, పురుషోత్తముడు. ఇప్పుడు సప్త ప్లస్ ఋషులు, ఆకి రూపరమైనప్పుడు అర్ర వస్తుంది ఇక్కడ. సప్త ఋషులు, సప్త ఋషులు.